Hello everyone, welcome back to my channel. ఈ వీడియో వచ్చేసరికి మా ఇంట్లో మేము సంక్రాంతి పండుగ ఎలా సెలబ్రేషన్ చేసుకుంటాము, మేము ఎలా జరుపుకుంటాము అనేది ఈ వీడియోలో చూసేయండి. వీడియో కనుక చూసి నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ మన ఛానల్కి అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Then వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా వీడియోలో భాగంగా నేను మొదటిగా చేసే పని ఏంటంటే, మన ఆడవాళ్ళము ముగ్గులతోనే కదా స్టార్ట్ అవుతుంది అసలైన పండుగ. ఇంకా నేను నాకు వచ్చినంతలో ముగ్గు అనేది వేస్తూ ఉన్నాను ఇంటి ముందర. ఇంటి ముందర వేస్తే సరిపోతుందా చెప్పండి? ఇంకా వీటికన్నీ కలర్స్ వేసిన తర్వాత అంగటి ముందు కూడా వేయమని మా ఆయన ఒకటే గోల్ అనమాట. ఇంకా వేయకపోతే అస్సలు ఊరుకోరు. ఇంకా సేమ్ చేయలేక ఇంకా అంగడి ముందు కూడా సింపుల్గా ఒక చిన్న ముగ్గు అయితే వేస్తున్నాను. పాప గార పైన అయితే వేసింది తనకు వచ్చినట్టుగా. ఇంకా పిల్లలిద్దరూ అయితే నాకు కాస్త హెల్ప్ చేశారు కలర్స్ వేయడంలో. ఇంకా బాబు అయితే వీడియో తీస్తున్నాడు అనమాట. వాడు కూడా కాసేపు వేశారులేండి. వాడికి కూడా ఇట్లాంటి దీంతో అంటే చేయడం అంటే చాలా ఇష్టం అనమాట. కలర్స్ వేయడము వాటి అన్నిట్లో బాగా వేస్తూ ఉంటాడు. ఇంకైతే అన్నీ అయిపోయిన తర్వాత పిల్లలు చాలా టైర్డ్ అయిపోయారు. అప్పటికే లేట్ నైట్ అయిపోతుంది అనమాట. పడుకోవడానికి వెళ్తూ ఉన్నారు. ఇంకా నేను పనుకుంటే పనులు ఆగుతాయో చెప్పండి. ఇంకా అందుకనేసి నేను నైట్ లేట్ అయినా సరే పనులన్నీ అయిపోయేసిన తర్వాతే పనుకోవాలని అయితే డిసైడ్ అయ్యాను. ఇంకా మార్నింగ్ లేసి వంట పని ఉంటుంది కదా, అందుకోసం నేను సందులో కూడా మంచిగా పేడ అనేది వేసేసాను. ముగ్గులు వేసేసి సింపుల్గా ఎర్రమట్టి పసుపు కుంకుమ కూడా పెట్టేశాను. ఇంకా పిల్లలు అయితే పడుకొని ఉన్నారు. ఇంకా టైం అయింది కదా. ఇంకా మా వారు కూడా పడుకునేసారనమాట. వాళ్ళు ఏదో కబుర్లు ఆడుకుంటూ ఉన్నారు, తండ్రి కూతుర్లు. ఇంకా అప్పటికే 10:30 అయిపోయింది. ఇంకా నేను ఉన్న సామాన్లు అన్నీ కడిగేసి గ్యాస్ మొత్తం నీట్గా తుడుచుకొని నేను కూడా పడుకున్నాను. ఇది ఇంకా సంక్రాంతి రోజు మార్నింగ్ అనమాట. ఫుల్ చలి వేస్తుంది ఆ రోజు. ఇంకా నేనైతే స్వెటర్ వేసుకున్నాను. ఇంకా అప్పటికే లేచి చాలా త్వరగా లేచాను. ఇంకా మనకి ఉంటుంది కదా, పప్పు నాన వేసుకోవాలి వాడికి, అవన్నీ చాలా పొద్దుగానే చేసుకుందాం అన్నట్టుగా మార్నింగే లేచేసాను. అందుకే మీకు అందరికి కూడా లేట్ అయినా కూడా సరే సంక్రాంతి శుభాకాంక్షలు చెప్తున్నాను అనమాట. ఇంకా ఫస్ట్ పని చేయడంలో టీ లేకపోతే మనకు అస్సలు పని అవ్వదు. మార్నింగ్ ఇంకా టీ అయితే పెడుతున్నాను. వడ కోసము పచ్చిశనగపప్పు కూడా నానవేసేసాను. ఇంకా అందరము స్నానాలు అయితే చేసేసుకొని కొత్త బట్టలు అయితే అలానే పెట్టమన్నమాట. ఇంకా వాటిని అన్నింటినీ కూడా నేను నీళ్ళల్లో వేసి తడిపేసి ఇంకా ఆరవేయడం కోసము వాటికి ఉన్న స్టిక్కర్స్ వాటిని అన్నింటినీ తీస్తూ ఉన్నాను. ఇంకా 2 శారీస్ అయితే తీసుకున్నాను, కాటన్ శారీలు. ఇంకా మా వారి పని వచ్చేసి ఈరోజు నేను పూజ పని అయితే అప్పగిచ్చేసాను. మొత్తం మీరు చూసుకోండి, వంట నేను చేస్తాను అన్నట్లుగా. ఇంకా అయితే నా మునగాకు మాకు పెద్దలకి చాలా స్పెషల్ అనమాట. మేము తప్పకుండా మునగాకు అనేది పెద్దల పండుగ రోజు కంపల్సరీ పెడతాము. అందుకని ఇంకా మునగాకు దుర్చిస్తూ ఉన్నారు పిల్లలు, మా వారు ఇద్దరు కలిసి. ఇంకా పాప అయితే ఇక్కడ నేను సేమియా వేయించమని చెప్పాను అనమాట. సేమియా అనేది పాయసం కోసము వేయించుతూ ఉంది. ఒకవైపు పాయసము, ఇంకొక పక్క సాంబార్ అయితే చేస్తున్నాను. ఇంకా మనకి పెద్దల్లో స్పెషల్ ఏమిటంటే గుమ్మడికాయ పెట్టాలి, తీపి గుమ్మడికాయ. ఇంకా అయితే మునగాకు నేను మీకు చెప్పినట్టు ఇంకా అయితే చాలా దుమ్ముందనమాట. మామూలుగా అయితే కొంతమంది మునగాకు కడగరు మా అమ్మ వాళ్ళ సైడ్ అయితే. ఇంకా మాకు ఇక్కడ చాలా దుమ్ము ఉంటుంది కాబట్టి ఇంకా రోడ్డు పక్కనే కంపల్సరీ నేను మునగాకు అనేది కడిగే వేస్తాను. ఇంకైతే గుమ్మడికాయ తాలింపు రెడీ అయిపోయింది. ఇంకా మునగాకు తాలింపు కూడా రెడీ చేసేసాను. ఇంకైతే ఇవన్నీ వంటలన్నీ కంప్లీట్ చేసుకున్న తర్వాత నేను పేరంటాలు మొక్కడం కోసము బయట అయితే నేను మంచిగా పసుపు కుంకుమ అయితే పెడుతున్నాను. మా సైడ్ ఏంటంటే పెద్దవాళ్ళతో కలిపి పేరంటాలకి మొక్కరనమాట. ఒక చెట్టు కింద అయితే పెట్టి మొక్కుతారు. మాకైతే పూల చెట్టు ఉంది, అక్కడైతే రెడీ చేస్తున్నాను పేరంటాలకి మొక్కడం కోసము. ముందుగా ఇంట్లో పెద్దవాళ్ళకి పీట వేసి బట్టలు అనేది మనం ఫోల్డ్ చేయకూడదు, అలానే ఎలా అంటే అలాగా పెట్టేయాలి. ఇంకా మా మామగారికి, మా మామ వాళ్ళ నాన్నకి, అమ్మకి కూడా పెట్టేసి ఇంకా 3 తలుగులు అయితే వేస్తాము ముగ్గురికి అన్నట్టుగా. ఇంకైతే ఇక్కడ మొక్కేసిన తర్వాత బయట పేరంటాలకి కూడా రెడీ చేశాను బయట మొక్కడం కోసము. ఇంకా వాళ్ళకి తనిగా ఒక ప్లేట్లో అయితే వాళ్ళకి అన్నము అటువంటివి అయితే పెట్టేశాను. ఇంకైతే ఇంట్లో మా ఆయన ఈసారి రెడీ చేశారని చెప్పాను కదా పూజ కోసము. చూసారా ఎలా రెడీ చేశారు, ఎన్ని పూలు ఉన్నా సాలదన్నమాట. ఇంకైతే పూలు సాలదన్నట్టుగా పూలమాలలు కూడా ప్రతి సంవత్సరం తప్పకుండా తెచ్చి వేస్తారు. ఈసారి మాకు ఇక్కడ ఒక మంచి హ్యాపీ అయిన విషయం ఏంటంటే ఎప్పుడూ లేని విధంగా ఈ సంవత్సరం అయితే మాకు పెద్దల పండగ రోజు టెంకాయలు అయితే పువ్వు వచ్చింది. పువ్వు రావడము మంచి శకునం అనేసి అంటారు కదా. మా ఆయనకి వాళ్ళ డాడీ అంటే చాలా ఇష్టము. ఎప్పుడు వాళ్ళ డాడీ గురించి ఏదో ఒక విధంగా చెప్తూ ఉంటారనమాట, ఇలా ఉండేవాళ్ళు అలా ఉండేవాళ్ళు అని. ఇంకా మాకు తెలిసినంత వరకు నేను మా మామగారిని అనేది చూడలేదు. మాకు పెళ్ళి కాకముందే తను అనేది చనిపోయారనమాట. ఇంకా వీళ్ళు చిన్నప్పటి నుంచి పడ్డ కష్టము, వాళ్ళకి ఎలా ఎదుర్కొన్నారు కష్టాలు అనేది మా ఆయన చెప్తూ ఉంటారు అప్పుడప్పుడు. మీరు నమ్ముతారా లేదో, మా ఆయన 5 రూపాయల కూలీ దగ్గర నుంచి పనికి వెళ్ళారంట. ఇంకా మా వారిని చూస్తూ ఉన్నప్పుడు నాకు చాలా బాధ వేస్తూ ఉంటుంది. 5 రూపాయల కూలీ అంటే అప్పట్లో ఎంత కదా, ఇప్పటి వరకు కూడా అక్కడే పనిచేస్తూ ఉన్నాడు మా ఆయన. ఒకరిని నమ్మాడు అనుకోండి వాళ్ళకి ప్రాణమైనా ఇస్తాడు, వాళ్ళు వద్దు అనుకుంటే మాత్రము వాళ్ళ గడప కూడా తొక్కరనమాట అలాంటి వాళ్ళు. ఇంకా ఇలాంటి మంచి ఫ్యామిలీ దొరకడం కూడా మనకు ఒక అదృష్టం కదా. ఇంకైతే మా మామ వాళ్ళకి తర్వాత అవ్వ తాతకి మొక్కున్న తర్వాత మేము పేరెంటాలకి మొక్కడం కోసము బయటకైతే ప్లేట్ అనేది తీసుకుని వెళ్తున్నాను. ఇక్కడ మనము వాళ్ళు ఏమేమి తింటారు ప్రతి ఒక్క ఐటెం కూడా పెట్టి మొక్కొచ్చు. ఇంకా అందుకని మేము అన్ని తట్టలో పెట్టుకొని తీసుకొని వెళ్ళామన్నమాట. ఇంకా మాకు చీర పెట్టడానికి కింద ప్లేస్ లేదు, అందుకనే చెట్టు పైనే వేసేసాము చీర అనేది. ఇంకైతే మా ఆయన అక్కడ వాళ్ళ అక్కకి పసుపు కుంకుమలు పెట్టి పూజ అనేది చేస్తూ ఉన్నారు. ఇంకా మాకు పెద్ద ఆడపడుచు అనమాట. ఇంకైతే మా ఆయనకి అక్కే కదా. ఇంక ఇక్కడ అందరము మొక్కున్న తర్వాత ఇంకా ఇక్కడ మనకి మెయిన్ పార్ట్ ఏంటంటే ఇక్కడ మనము పెద్దల పండుగ రోజు మనం ఫస్ట్గా మొక్కున్న తర్వాత కాకికి అనేది అన్నం పెడతాం కదా, అదే జరుగుతుంది అక్కడ. ఇక్కడైతే కాకికి పెడతాము అన్నట్టుగా ఇంకా పాప అయితే చీర అనేది ఇలా వేసేసాడు వాళ్ళ డాడీ, వాళ్ళ మేనత్త అన్నట్టుగా. ఇంకైతే సరే అన్నట్టు ఇంక అందరము పైనకి తీసుకొని వెళ్ళిన తర్వాత కాకికి అనేది ఇక్కడ బలగం మూవీ చూసారా? బలగం మూవీలో కూడా సేమ్ ఇలానే చేస్తారు కదా, కాకికి తెచ్చి అన్నం పెట్టి నాకైతే ఆ సీన్ అక్కడ గుర్తొచ్చింది. ఇంకా అందరం అయితే కాకిని పిలిచేసి ఫుడ్ అయితే పెట్టేశాము. ఇంకా ఫుడ్ పెట్టిన తర్వాత అప్పటికే అందరూ ఒక్క పొద్దున్నారు కదా, అక్కడికే లేట్ అయిపోయింది చేయడము. ఇంకా అందరూ ఆకలితో ఉన్నారు. ఇంకా కాకి పెట్టేసిన తర్వాత అందరం ఇంటికి వచ్చి భోజనాలు అయితే చేశారు. ఈసారి నేనైతే చాలా సింపుల్గా చేశాను. ప్రతి పండగకి మా అత్త అయితే 5 తాలింపులు చేస్తుంది, మీరు నమ్ముతారా? నేనైతే 3 చేశాను అనమాట. ఒక పొద్దు ఉన్నారు కదా, తినలేకపోతున్నారు. ఇంకా నైట్కి కాస్త వడపిండి ఉంటే ఈవినింగ్గా నేను వీళ్ళు జ్యోతి చూస్తూ ఉన్నారు. ఇంకైతే వేడివేడిగా వడలు అయితే వేస్తున్నాను. ఇలా జరిగింది మా సంక్రాంతి పండుగ అయితే. అందరూ తినడం లేట్ అయింది కదా, ఇంకా అందుకే తాలింపులు ఇంకా రసం అవన్నీ అలానే ఉన్నాయి. వైట్ రైస్ వరకు పెట్టుకున్నాము. ఇంకా పిల్లలు అయితే శారీలు కట్టుకొని ఫోటోలు దిగారు, వాటిని కూడా పెడుతున్నాను చూడండి. పెట్టిన బట్టలు పిల్లలు ఇద్దరు కట్టుకొని మంచిగా అయితే ఫోటోలు దిగారు వాళ్ళ డాడీతో. ఇలా జరుపుకున్నాం ఈసారి సంక్రాంతి పండుగ. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరి సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు టేక్ కేర్, బాయ్.